ఇటీవల కాలంలో పౌష్టిక ఆహారం లోపం వల్ల ఎంతో మంది చిన్న వయసులోనే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఆడపిల్లలు పౌష్టికాహారం లోపం వల్ల PCOD, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వంటి ఎన్నో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఆడపిల్లలకు ఆహారపు అలవాట్లపై అవగాహన కోసం విజయవాడ KBN కాలేజీ సెమినార్ ఏర్పాటు చేశారు. బాలికల్లో పౌష్టికాహారం లోపం వల్ల కలిగే నష్టాల గురించి న్యూట్రిషన్లు ఏమంటున్నారో మా ప్రతినిధి Harika తెలియజేస్తారు.
ఈరోజు KBN కాలేజ్లో స్టూడెంట్స్కి న్యూట్రిషన్ సెమినార్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య గెస్ట్గా సుష్మా గారు అనేది వచ్చారు. అంటే స్టూడెంట్స్ ఎట్లాంటి ఫుడ్ తీసుకుంటే ఆ పీరియడ్స్ టైంలో కానీ వాళ్ళ హెల్త్కి కానీ ఎట్లా బెనిఫిట్స్ వస్తాయో చెప్పారు. దీని గురించి ఇంకా మరిన్ని వివరాలు ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే మేడం, ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
నమస్తే. సో బేసిక్గా ఈ యంగ్ అడాలసెంట్ ఏజ్ అని చెప్పచ్చు. సో ఈ చదువుకునే ఈ ఏజ్లో అంటే గ్రాడ్యుయేషన్ టైంలో ఎస్పెషల్లీ గర్ల్ చిల్డ్రన్ అన్నది చాలా మందికి కూడా ఈ PCOD problems లేదంటే రక్తహీనత ఇట్లాంటివన్నీ ఫేస్ చేయడాన్ని చూస్తున్నాము. సో ఈ యంగ్ ఏజ్ నుంచే మనకి ఈ డైటరీ హ్యాబిట్స్ అన్నవి చేంజ్ చేసుకొని లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నవి చూసుకుంటే కనుక చాలా వరకు ఇప్పుడు మనకి ఇండియాలో almost every six to seven people అంటే ప్రతి పది మందిలో సిక్స్ టు సెవెన్ ఆడపిల్లలకి రక్తహీనత ప్రాబ్లం ఉంటుంది. అండ్ ప్రతి ముప్పై మందిలో ఇద్దరు ముగ్గురికి PCOD problems ఉంటున్నాయి. సో ఇవన్నీ కూడా ఈ యంగ్ ఏజ్ నుంచే, ఈ చదువుకునే ఏజ్ నుంచే మంచి ఆహారం అంటే హోమ్ కుక్డ్ ఫుడ్స్ అవ్వచ్చు, న్యూట్రిషియస్ ఫుడ్స్ అవ్వచ్చు, అవన్నీ కూడా నేను లైక్ ముఖ్యంగా ఆడపిల్లలకి రక్తహీనత PCOD problems లేకుండా ఆకుకూరలు కానీ, ఈ ఉడికించినవి స్ప్రౌట్స్ కానీ, ఎగ్స్ కానీ అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఇవన్నీ కూడా డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటూ దాంతోపాటు మంచి లైఫ్ స్టైల్ అంటే కొంతవరకు ఫిజికల్ యాక్టివిటీ కానీ, స్ట్రెస్ మేనేజ్మెంట్ని కానీ, స్లీప్ సైకిల్ని కూడా కరెక్ట్ చేసుకోవడం వల్ల ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ, పీరియడ్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా ఏ రకంగా కరెక్ట్ చేసుకోవచ్చు అన్నది ఇవాళ వీళ్ళందరికీ చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు I'm like very thankful to K B N College U G C Women Studies Center. Thank you so much for having me over. It was a wonderful interactive sessions. The girls are like very active. Chakaga, it's like active participation. They were coming up with questions and I am very happy to be here. Thank you.
ఇలా ఎప్పుడన్నా ఇంతకు ముందు చేశారా మేడం, ఇలా సెషన్స్ ఏర్పాటు చేయడం లాంటివి?
చాలా చేశాను actually. I'm like regular with talks at different schools and colleges and especially me college engineering కాలేజ్లో I have been like already twice or thrice నేను ఆల్రెడీ వచ్చాను. So I'm very happy to be here back again.
ఇప్పుడున్న యువత ఎక్కువ డ్రగ్స్కి అయితే అలవాటు పడిపోతున్నారు. వాళ్ళకి ఎలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి పెట్టినా కూడా ఉపయోగం లేకుండా పోతుంది. అలాంటి వాళ్ళ కోసం ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ అనేది పెట్టడం జరుగుతుంది. మనతో ఉన్నారు సుష్మా గారు. ఒక న్యూట్రిషన్ వాల్యూ గురించి చెప్తారు అండ్ యాంటీ డ్రగ్స్ మీద ఆవిడ ఉద్దేశం ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం.
మేడం, ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఎక్కువ డ్రగ్స్కి ఎడిక్ట్ అవుతున్నారు. దాని మీద మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో ఈ ఏజ్ అన్నది it is like very sensitive age. ఒక రకంగా చెప్పాలంటే they are like influenced, bad influence అయ్యేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. It could be drugs or smoking or alcohol, whatever it is. So ముందు ఏంటంటే ఇది ఒక స్టైల్ ఫ్యాక్టర్ లాగా స్టార్ట్ అవుతుంది. ఓకే, నా ఫ్రెండ్స్ చేస్తున్నారు, లేకపోతే some kind of bad influence. So ఇటువంటివి మీరు ఏమన్నా అలవాటు చేసుకుంటే ఆ నిమిషానికి మీకు ఒక హై వచ్చినా సరే ఆ తర్వాత your career will be done. Especially drugs లాంటివి మీకు అలాంటివి ఏమన్నా అలవాటైతే ఒక బ్లాక్ మార్క్ అన్నది ఒకసారి మీ సీవీలో పడింది అని అంటే ఎంప్లాయ్మెంట్ కానీ ఇంకెవరు కూడా తీసుకోరు. So it is like you'll end up, మనకి లీగల్గా కూడా చాలా టైట్గా ఉంది actually. So once you land up in these kind of these things, your career will be ఇంకా like end of your career అని చెప్పి చెప్పొచ్చు. సో డెఫినెట్లీ ఆ కొంచెం సేపు మీకు వచ్చే హై కోసం ఇలాంటి వాటికి అలవాటు పడి వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీ చక్కగా మంచి భవిష్యత్తును నాశనం చేసుకోకండి. మిమ్మల్ని ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నా మీ ఏజ్ చాలా సెన్సిటివ్ ఏజ్ కాబట్టి ఇన్ఫ్లుయెన్స్ అయ్యేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అవ్వకుండా ఓపెన్గా మాట్లాడటం అలవాటు చేసుకోండి. అంటే discuss it with some someone else, ఎవరైనా పెద్దవాళ్ళతో డిస్కస్ చేయండి. అది మీ కాలేజ్లో టీచర్స్, లెక్చరర్స్ అవ్వచ్చు, లేదంటే ఇంట్లో పేరెంట్స్ అవ్వచ్చు. ఎవరైనా కొంచెం పెద్దవాళ్ళు, కొంచెం హయ్యర్ అథారిటీలో ఉన్న వాళ్ళతోని ఓపెన్గా డిస్కస్ చేసి ఆ ట్రాప్లో నుంచి బయటికి రండి, అంతేకాని ఆ ట్రాప్లోకి వెళ్ళకండి.
చూసారు కదా, ఈవిడ ఎన్నో సెషన్స్ అనేవి పిల్లలు, ఆడపిల్లలకి ముఖ్యంగా ఎలాంటి ఫుడ్ తీసుకుంటే ఎంట్ల ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి అండ్ స్టూడెంట్స్తో కూడా చక్కగా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ డౌట్స్ కూడా క్లారిఫై చేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ వంశీతో Harika, Y K news, Vijayawada.